హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో ఈ గెంచుగడ్డలు అంటాం మేము, గెంచుగడ్డలు అంటాం, వీటిను చిలకడ దుంపలు అంటారు, గెంచుగడ్డలు అంటారు. ఇది ఏపుడు చేసి ఎలా చేయాలో చూపెడతా ఇప్పుడు మన వీడియోలో. ఈ గెంచుగడ్డలను అంత పైన పొట్టు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. పైన పొట్టు తీసి ఈ విధంగా కట్ చేసుకున్నాం సన్నగా. ఉప్పు నీళ్ళల్లో వేసిన అన్నమాట, కర్నెక్కిపోద్దని. పొయ్యి మంట వేసుకున్నాం కదా, ఈ బాండిల్ పొయ్యి మీద పెట్టుకున్నాం. బాండిల్ వేడైంది కదా, ఆయిల్ వేసుకున్నాం. కొద్దిగా ఎక్కువ వేయాలి, ఎందుకంటే ముక్కలు వాటర్ పోయాం కాబట్టి ఈ నూనెలోనే మగ్గాలి. ఆయిల్ వేడైంది కదా, తాలింపు గింజలు వేసుకుందాం. ఇక ఉల్లిపాయలు వేసుకుందాం, కొద్దిగా కరివేపాకు, దోరగా వేగనిద్దాం. మా వీడియో కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇక రెండు ఎండుమిర్చి కూడా వేసుకున్నాం. ఇప్పుడు మనం గింజగడ్డలన్నీ సన్న కట్ చేసుకున్నాం కదా, వేసుకున్నాం తాలింపులో. ఈ సన్న మంటలో మగ్గించుకుందాం, ఎందుకంటే మాడిపోకుండా. ఒక ఐదు నిమిషాలకు ఒకసారి ఇట్లా కలుపుకోవాలన్నమాట, అడుగంటకుండా మాడిపోకుండా ఉంటాయి. సో పసుపు వేసుకుందాం కొద్దిగా. ఈ బాగా ఇట్లా ఏపుడు చేసి పెట్టినామనుకో పిల్లలు ఇష్టంగా తింటారు, అయినా పెద్దలైనా ఎవరికైనా ఇష్టం అన్నమాట. ఇట్లా ఇది సన్నగా ఉన్న పిల్లలు ఈ చిలకడ దుంపలు కూర తిన్నా ఏపుడు తిన్నా ఉడకబెట్టుకొని తిన్నా బలంగా ఉంటారు అన్నమాట పిల్లలు. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం, రెండు స్పూన్లు సాల్ట్ వేసి కలుపుకున్నాం అనుకో బాగా తొందరగా మగ్గుతాయి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఏపుడు. మూత పెట్టుకొని ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుకుందాం మాడిపోకుండా. అవి తాలింపులు వేసినాం కదా, అవి బాగా మగ్గే వరకు కొబ్బరి కారం దంచుకుందాం. శుభ్రంగానే కడిగి తుడిచి పెట్టుకుంటాం మేము. ఇదిగో ఈ కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. కొద్ది జీలకర్ర మెత్తగా దంచుకుందాం. జీలకర్ర మెదిగింది కదా, ఇప్పుడు ఇంత కొబ్బరి వేసి దంచుకుందాం.
కొబ్బరి బరక బరకగా మెదిగింది కదా, ఇప్పుడు ఇగో రెండు స్పూన్ల కారం వేసుకుందాం. తాలింపులో ఉప్పు వేసిన కదా రెండు స్పూన్లు, ఇది కొంచెం కారంలో వేసుకుందాం. కలుపుకొని తినేటప్పుడు సప్పదనం లేకుండా ఉంటుంది అన్నమాట ఈ కారంలో కూడా వేసుకుంటే. ఇగో ఒక ఎనిమిది ఎల్లుల్లి రెబ్బలు వేసుకుందాం, దంచుకుందాం కచ్చా పచ్చగా తోడుకుందాం. సన్న మంటల్లో మగ్గించుకుందాం. ఇప్పుడు చూద్దాం. ఇగో బాగా మగ్గిపోయినాయి కదా, తాలింపులు బాగా ఏగిపోయినాయి, అంతా మగ్గిపోయినాయి, ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం కొబ్బరి కారం దంచుకున్నాం కదా రోట్లో, వేసుకున్నాం. కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకుందాం ఇట్లా. ఇంతే సింపుల్గా ఉంటుంది ఇది, తినేదానికి కూడా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మూత పెట్టుకొని దించుకుందాం. ఇంకా దించుకుందాం. ఒక నిమిషం బాగా సన్న మంటలో మగ్గింది కదా కారం వేసినాక, ఇంకా దించేసుకుందాం. దించుకుందాం. మేము ఇంత కొబ్బరి కారం వేసుకొని తాలింపులు చేసుకుంటాం ఎక్కువ, మాకు మసాలాలు ఇష్టం ఉండవు అన్నమాట. పాత కాలంలో మేము కొబ్బరి కారం, తెల్లగడ్డలు, కొబ్బరి కారం దంచేసుకుంటాము. అలానే ఇప్పుడు కూడా మేము చేసుకుంటాము, న్యాచురల్ గా చేసుకుంటాము పూర్వకాలం పద్ధతిలోనే. మా వీడియో చూడండి, మాకు సపోర్ట్ చేయండి. మా మా దెంచుగడ్డల ఏపుడు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి.